ధ్యానాభిలాషులారా, సహజమైనటువంటి సరి అయిన ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మన నాసికా రంధ్రాల్లో జరుగుతున్నటువంటి ఈ ఉచ్ఛ్వాస, ఈ నిశ్వాస యొక్క గమనాన్ని మనం గమనిస్తూ మరింత శక్తివంతంగా తయారవుదాము. స్టార్ట్. వేలల్లో వేలు పెట్టుకుందాము, కాళ్ళు రెండు క్రాస్గా పెట్టుకుందాము, కన్నులు రెండు నిదానంగా మూసుకుంటూ మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ స్థిర సుఖ ఆసనంలో కూర్చొని మన యొక్క శ్వాస మీద ధ్యాసను మనం కొనసాగిద్దాము. ధ్యానాన్ని కొనసాగించిన చివరలో నిదానంగా వేళ్ళ నుంచి వేలు తీస్తూ రెండు చేతులను మన కళ్ళ మీద బోర్లించుకుందాము. 10 సెకండ్స్ అలాగే ఉంచి 10 సెకండ్ల తర్వాత నిదానంగా చేతులను తీస్తూ వీటిని ఈ విధంగా కరతాళ ధ్వనులు విశ్వంలో ఉన్నటువంటి మాస్టర్స్ అందరికీ కూడా మనము గట్టిగా తెలియచేయడం వలన మన యొక్క అరిచేతుల్లో ఉన్నటువంటి ధ్యాన శక్తి మరింతగా అన్ని నాడులలోనూ, కణాలలోనూ, అణువులలోనూ, పరమాణువులలోనూ కూడా అత్యంత అద్భుతంగా శరీరం అంతా ప్రకంపనలు చెందుతూ మరింతగా వ్యాప్తి చెందుతుంది. Thank you.